నమస్కారం, నా పేరు డాక్టర్ Shrutha Keerthi. ఇవాళ మెంటల్ డైనమైట్ అంటే మానసికంగా ఒక బాంబులాగా అనమాట. ఆ అద్భుతమైనటువంటి బాంబ్ ఎప్పుడైతే బర్స్ట్ అవుతుందో అప్పుడు మన లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఇంప్రెషన్స్, నెగిటివ్ సీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొట్టుకొని పోతాయన్నమాట. సో ఆ మెంటల్ డైనమైట్ని ఎలా బిల్డప్ చేసుకోవాలి? ఈ అద్భుతమైనటువంటి డైనమైట్ ప్రతి వ్యక్తిలో ఉంటుందండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their age. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ మెంటల్ డైనమైట్ అనేది ఉంటుంది. కాకపోతే ఆ డైనమైట్ని నిద్రాణంగా ఉంచడం వల్ల మన లోపల ఉత్తేజం అనేది కలగదనమాట. ఎప్పుడైతే ఆ ఉత్తేజవంతమైనటువంటి శక్తి మనలో ప్రభవిస్తుందో, నిద్రాణంగా ఉన్నటువంటి ఆ శక్తి ఎప్పుడైతే చైతన్యవంతం అవుతుందో మన సక్సెస్ అనేది మన వెంట వస్తుంది. So how to mel build up this mental dynamite అనే దానికి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. జనరల్గా అందరూ అనుకుంటారు we are weak అని. వివేకానంద అన్నట్టు you must not say that you are weak, all the strength and succour you need is within yourselves, but there are five great evils in your mind అని అంటారు వివేకానంద గారు. ఆ ఫైవ్ గ్రేట్ ఈవిల్స్ ఏంటో మీకు చెప్తాను. కామ క్రోధ లోభస్య దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నహరాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని అంటారు. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు ఈ ఐదు కూడా ఐదుగురు దొంగలు లాంటివంట. ఈ ఐదుగురు దొంగలు మన్ని డిల్యూట్ చేస్తూ ఉంటాయి. అంటే మన జ్ఞానాన్ని, మన విక్ష విచక్షణని కోల్పోయే విధంగా మన్ని చేస్తూ ఉంటాయి. వీటి వల్ల జ్ఞానం అనే ఒక అద్భుతమైన రత్నం ఏదైతే మనలో దాగి ఉంటుందో, మెంటల్ డైనమైట్ అనేది ఏదైతే మనలో ఉంటుందో అది డిల్యూడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అది టోటల్గా మసగబారిపోతూ ఉంటుంది. సో ఈ రత్నాన్ని ఎలాగా బయటకు తీసుకురావటం అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యం ఈ ఐదింటిని కూడా గెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. శారీరకమైన వాంఛలు, కోరికలు అనేవి ప్రతి మనిషికి ఉండడం సహజం. అంటే ఆకలేసింది అనుకోండి, అన్నం తినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడైతే అవసరానికి అధికంగా మనం సీక్ చేస్తామో, ఎప్పుడైతే ఆ కోరిక అధికమవుతుందో అప్పుడే అది పతనానికి హేతు అవుతుందన్నమాట. ఎప్పుడు సమస్థితి అనేది మెయింటైన్ చేయాలి. ఎప్పుడు ఒక సమ అంటే ఆల్వేస్ ఇన్ బ్యాలెన్స్ అనమాట. This entire universe is about balance అండి. Human life is about balance. ఇప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, there is balance between everything in our body. అన్నీ కూడా సమస్థితిలో వర్క్ చేస్తేనే మన లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ ఫంక్షనింగ్ అనేది బాగా జరుగుతుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రాణశక్తి అనమాట. మన లోపల ఎప్పుడైతే సమస్థితిలో మన నాస్ట్రల్స్ రెండిట్లో కూడా మన శ్వాసలు అనేవి జరుగుతాయో అప్పుడు మన మనసు కూడా ఒక నియంత్రణలో ఉంటుంది. సో ఇటువంటి డిస్టర్బెన్సెస్ అనేవి కలుగుతాయి. శ్వాసలు ఎప్పుడైతే సమస్థాయిలో జరుగుతాయో అప్పుడు మనసు కూడా ఒక నియంత్రణలో ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. అందుకనే పౌర్ణమి పౌర్ణమి సందర్భంగా ఏంటంటే న్యాచురల్గా కూడా మన శ్వాసలు అనేవి సమస్థాయిలో జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే చూడండి, చంచలం, మనసు చంచలం వీళ్ళకి ఎక్కువ అని చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు మనకి అస్ట్రాలజర్స్ చెప్తారు, లేదంటే కొన్నిసార్లు జాతకాలు అవి రాసేవాళ్ళు వీళ్ళకి మన చాంచల్యం ఎక్కువగా ఉంటుంది, వాలటైల్ మైండ్స్ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మన చాంచల్యం ఎందుకు అని అంటే చంద్రుడికి సంబంధించినటువంటి ఇడా నాడి సమస్థాయిలో లేకపోవడం వల్ల వాళ్ళలో మనశ్చాంచల్యం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే డెసిషన్ మేకింగ్ అనేది స్ట్రాంగ్గా లేకపోవటం, ఒకసారి టూ మచ్ యాక్టివ్గా ఉండడం, లేకపోతే టూ మచ్ వీక్ అయిపోవడం, డెసిషన్ మేకింగ్కి ఒకసారి ఇలా అంటారు, ఒకసారి అలా అంటారు. ఈవెన్ చీరల సెలెక్షన్ కూడా ఒకసారి ఎరుపు రంగు కావాలంటారు, ఒకసారి నలుపు రంగు కావాలంటారు. వాళ్ళకి ఏది కావాలో వాళ్ళకే తెలియదు అనమాట. కాబట్టి ఈ మనశ్చాంచల్యం ఉన్న వ్యక్తుల్లో ఏంటంటే ఏది రైట్ ఏది రాంగ్ అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోలేకపోతారు. వాళ్ళలో విచక్షణ అనేది చాలా కోల్పోతూ ఉంటారనమాట, just because of mental volatility. కాబట్టి అందుకోసం ఏం చేయాలి అని అంటే మన ప్రాణశక్తిని మనం నియంత్రణలో ఉంచుకోవాలి. ఉద్యోగ సెడెంటరీ లైఫ్ స్టైల్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏంటంటే కొన్నిసార్లు బ్రీదింగ్ కంప్లీట్గా చేస్తున్నారో లేదో కూడా వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం వల్ల, స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం వల్ల ఏంటంటే డీపర్ బ్రీతింగ్స్, శ్వాసలు అనేవి పై పైనే జరుగుతాయి కానీ ఒక కంప్లీట్గా శ్వాసలు అనేవి వాళ్ళు చేసుకోలేకపోతారు. ఈ శ్వాసలు అనేవి పరిపూర్ణంగా జరగకపోవడం కారణంగా వాళ్ళలో భయం, దుఃఖం, బాధ, అలాగే ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు కూడా అధికమయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకనే శ్వాసలు అనేవి పరిపూర్ణంగా జరగాలి. అంటే మనకు ఒక సేయింగ్ ఉంటుందండి హిందీలో, శ్వాసే విశ్వాస్ బడ్ జాతా హే అంటారు. అంటే శ్వాసతోనే విశ్వాసం అనేది మనిషిలో పెరుగుతుంది. జీవించాలన్నటువంటి విశ్వాసం, సాధించాలన్నటువంటి విశ్వాసం, ఎందులో అయినా ఒక విజయ పరంపరల్ని ఎగరవేయాలన్నటువంటి ఒక విశ్వాసం అనేది వాళ్ళలో బిల్డప్ అవుతుంది. ముఖ్యంగా మీరు చిన్నపిల్లల్ని గ్రహించినట్లయితే వాళ్ళు పసిపిల్లల్ని చూడండి, వాళ్ళ శ్వాసలు ఎలా జరుగుతూ ఉంటాయి. పూర్తిగా వాళ్ళ లంగ్ లంగ్ కెపాసిటీ ఎంత ఉంటే అంత పూర్తి శ్వాస వాళ్ళు తీసుకుంటారు, అలాగే నిశ్వాస చేస్తూ ఉంటారు. అదే మన మన్ని మనం అబ్జర్వ్ చేసుకుంటే ఒకసారి మీ శ్వాసని అబ్జర్వ్ గమనించే ప్రయత్నం మీరు చేయండి, మనం పై పైనే శ్వాసలు చేస్తూ ఉంటాం అనమాట. So make it a habit to take deeper breaths. ఎప్పుడైతే శ్వాస నియంత్రణ, శ్వాస పరిపూర్ణంగా జరుగుతుందో అప్పుడు మన లోపల అనంతమైనటువంటి మెంటల్ డైనమైట్ బిల్డప్ అవుతుంది అనమాట. ఈ మెంటల్ డైనమైట్ బిల్డప్ అవటం వల్ల strong decision making, strong thoughts, దృఢమైనటువంటి సంకల్పాలు. జనరల్గా గతంలో మనం మాట్లాడుకున్నట్లు కొంతమంది దృఢమైన సంకల్పాలు చేసుకోలేరు. అంటే రెజల్యూషన్స్ చేసుకున్నా కూడా వెంటనే అవి డిజాల్వ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఒక రెజల్యూషన్ చేసుకోవాలి, దృఢమైన రెజల్యూషన్ చేసుకోవాలి, ఆ సంకల్పానికి తగ్గట్లు ముందుకు వెళ్ళాలి అని అంటే ప్రాణశక్తి ఎప్పుడు నియంత్రణలో ఉంచుకోవాలి. ప్రాణశక్తి ప్రవాహం ఎప్పుడు జరుగుతుంది? అది ఎప్పుడైతే మనం సమస్థితిలో ఉంటామో అప్పుడే ఆ ప్రాణశక్తి అనేది మన లోపలికి వెళ్తుందన్నమాట. కాస్మిక్ ఎనర్జీని మనం తీసుకోగలుగుతాం. నిద్రలో కూడా పరిపూర్ణమైన శ్వాసలు తీసుకోవాలనంటే మీ బాడీని రిసెప్టివ్గా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీర్ఘంగా శ్వాసలు మీరు తెలిసి చేసే ప్రయత్నం చేయండి. అంటే కాన్షియస్గా try to take deeper breaths, take deeper breaths and also deeply exhale. అప్పుడు మన లోపల ఏదైనా చెడు ఇంప్రెషన్స్ ఉంటే కనుక అవి పోయి పరిపూర్ణమైనటువంటి ఆక్సిజన్ మనం లోపలికి తీసుకోవడం వల్ల చాలా శక్తివంతంగా మనం ఉండగలుగుతాం. అలాగే స్కిన్ కూడా డెడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ టాక్సిన్స్ రూపంలో మన శరీరం నుంచి బయటకు వెళ్ళిపోయి ఒక కొత్త సెల్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. స్కిన్ కూడా గ్లోతో షైన్ అవుతూ ఉంటుంది. చాలా ఆరోగ్యవంతంగా మనం జీవించగలుగుతాం. So the ability to build up the mental dynamite is through deeper breaths. ఆ స్ట్రాంగ్ డీపర్ బ్రెత్స్ తీసుకోండి, లైఫ్ని బ్లిస్ఫుల్ అండ్ హ్యాపీ చేసుకోండి. చూశారు కదండి, ఒక మం మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా సందేహాలు ఉంటే S R U T H A K I R T H Y at Gmail dot కామ్కి మీరు ఈమెయిల్ రాసి పంపించవచ్చు. Shruthakeerthi at the rate Gmail dot com. నమస్తే.